Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారా MRK telugu tech. ఇవాళ మన వీడియోలో వాలంటీర్కి సంబంధించిన విధులన్నీ సచివాలయ ఎంప్లాయీస్కి అయితే బదిలీ చేస్తున్నారు. అదేవిధంగా మరోవైపు volunteers అయితే నిరసనలు అయితే తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel link అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనే గ్రూప్లో అయితే షేర్ చేయబడితే తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో సర్దుబాటు అని చెప్పేసి సచివాలయాలకు సంబంధించి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా volunteer సంబంధించిన విధులు సచివాలయ ఉద్యోగులకు అప్పగిస్తున్నట్టు క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఒకసారి క్లియర్గా చెక్ చేసినట్లయితే తాజా పరిణామాల నేపథ్యంలో Volunteer వ్యవస్థను ప్రభుత్వం స్వస్తి చెప్పినట్లు కనిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు వైసీపీ ఆదేశాలతో మూడొంతుల మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో వాలంటీర్లు చేపట్టే పింఛన్ పంపిణీ తదితర సంక్షేమ కార్యక్రమాలను సచివాలయ ఉద్యోగుల ద్వారా అమలైతే చేస్తుంది. ఏదైతే volunteers సంబంధించి ఇంతకు ముందు ఉన్న క్లస్టర్ మ్యాపింగ్ ఉందో ప్రజెంట్ ఈ క్లస్టర్ మ్యాపింగ్ని సచివాలయ ఎంప్లాయీస్కి వంద నుంచి నూట యాభై మంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండేలా ఫార్మా అనేది రెడీ చేసి సచివాలయ ఎంప్లాయీస్కి అధికారులు అయితే అందించారు. ఇలా ఒక్కొక్కటిగా బాధ్యతలను సచివాలయ సిబ్బందికి బదిలీ చేస్తున్నారు. త్వరలోనే పూర్తి స్థాయిలో వారికి అప్పగించే అవకాశం అయితే ఉంది. రీసెంట్గా పితాని సత్యనారాయణ అనే ఒక ఎమ్మెల్యే ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో వాలంటీర్ల పైన తీవ్ర వ్యాఖ్యలు అయితే చేశారు. Volunteer గాలిలో కలిసిపోయారని, గత ప్రభుత్వం నియమించిన వాలంటీర్లు ప్రజలకు సేవ చేయడం మానేసి వైసీపీ కార్యక్రమాలు చేపట్టి ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేశారని ఆయన వ్యాఖ్యానించారు. అదేవిధంగా మరోవైపు వాలంటీర్స్ని కొనసాగించి న్యాయం చేయాలంటూ volunteers వినతిపత్రాలు అదేవిధంగా నిరసనలు అనేవి తెలియజేస్తూనే ఉన్నారు. రీసెంట్గా తెలుగు తల్లి విగ్రహానికి అదేవిధంగా అంబేద్కర్ విగ్రహానికి ఈ వినతిపత్రాలు అందించి నిరసన అనేది తెలియజేశారు. అదేవిధంగా రీసెంట్గా కాకినాడ కలెక్టరేట్ వద్ద volunteers సంఘం ధర్నా అయితే చేపట్టింది. ఇలా పలు చోట్ల volunteers వాళ్ళకి సంబంధించిన ధర్నాలు నిరసనలు అక్టోబర్ రెండు వరకు కొనసాగించే అవకాశం అయితే ఉంది. చూడాలి volunteers సంబంధించి ప్రభుత్వం నెక్స్ట్ క్యాబినెట్లో ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో. దీనిపైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఇచ్చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.